అందరికీ నమస్కారం. Rama Entertainments స్వాగతం.
ఇప్పుడు ఈ వీడియోలో మనం సృష్టి ఎలా మొదలైంది, ఉపనిషత్తులు ఏం చెబుతున్నాయి అనే దాని గురించి తెలుసుకుందాం. ఆకాశాద్వాయు వాయోరగ్ని అగ్నిరాపః ఆపః పృథివీ పృథివ్యాం ఓషధయ ఓషధీభ్యోన్నం అన్నాత్ పురుషః అన్నారు. ఆకాశం నుంచి వాయువు, వాయువు నుంచి అగ్ని, అగ్ని నుంచి జలము, జలము నుంచి భూమి, భూమి నుంచి ఓషధులు, ఓషధుల నుంచి అన్నము, అన్నం నుంచి సకల ప్రాణికోటి ఉద్భవించాయి అని ఈ వీడియోలో మనకు తెలుసుకున్నాం. ఇదంతా కూడా ఉపనిషత్తుల్లో క్లియర్గా ఇచ్చున్నారు. అందువల్ల ప్రతి ఒక్కళ్ళు కూడా దేని నుంచి ఏమొచ్చింది, ఎలా మొదలైంది, పంచభూతాలు ఎలా వచ్చాయి, ఆకాశం శబ్దం అనేది ఎక్కడి నుంచి వస్తుంది, అక్కడి నుంచే వస్తుంది శబ్దం. ఓంకారం, ఈ ఆకాశం అనేది లేకపోతే మీకు శబ్దమే లేదు. నేను మాట్లాడేది మీకు వినపడదు. త్రో ఈ ఆకాశం ద్వారానే, ఈ త్రో మీడియా అనేది ఇదే మీకు. ఒకళ్ళ దగ్గర నుంచి ఇంకోళ్ళ దగ్గర శబ్దం పోతున్నా, తరంగాలు పోతున్నా, ఫోన్ పోతున్నా, సెల్లో నుంచి, వీటన్నిటి కారణం ఏంది? ఆకాశం. ఇది కానీ లేకపోతే మీకు ఎలాంటి శబ్దం రాదు. అందువల్ల సృష్టి ఎలా మొదలైందనేది ఉపనిషత్తులు ఈ విధంగా చెప్పబడ్డాయి.
మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే please do like, comment, share and subscribe.